గుర్రమేమో తెల్లగా ఉందని ఎందుకు చెప్పండి అనవసరంగా, ఆవిడ నల్లగా ఉందంటే పోన్లేమో నీకు అలా కనపడిందేమో అనొచ్చుగా. అలా కాకుండా లేదు చెల్లి, గుర్రం పూర్తిగా తెల్లగా ఉందందిట, నల్లగా ఉందంది ఈవిడ. అప్పుడు ఇద్దరు కలిసి ఏం చేశారు, గుర్రం దగ్గరకు ఎడదాం, గుర్రం పూర్తిగా తెల్లగా ఉంటే ఏం చేస్తావు చెల్లి అంది అక్క. నీవు చెప్పినట్టే గుర్రము పూర్తిగా తెల్లగా ఉంటే నేను నీకు దాసి అవుతా, మరి నువ్వో గుర్రం తోక నల్లగా ఉంటే నేను నీకు దాసీనవుతాను అని ఇద్దరు శపథం చేసుకున్నారు. ఇది పిచ్చ శపథాలు చేసుకున్నారు. ఇద్దరు గుర్రం దగ్గరికి బయలుదేరారు. గుర్రం పూర్తిగా తెల్లగా ఉందని కద్రువకు తెలుసు. అందుకనే ఆవిడ ఏమంది తెలివిగా, అక్క ఇప్పుడు చీకటి పడింది, సంధ్యా సమయంలో తోకని మనం పరిశీలనగా చూసినా అది నలుపో తెలుపో అర్థం కాదు, అందులో ఈ మధ్య నాకు కొంచెం రేచీకటి ఒకటి వచ్చింది, అందుకని ప్రొద్దుటే బయలుదేరి మనం ఇక్కడికి వద్దాం, ఈ గుర్రము తోకని పరిశీలిద్దాం, ఆ సూర్యుడి వెలుతురులో తోక గనక నల్లగా ఉంటే నువ్వు నాకు దాసివి, తోక తెల్లగా ఉంటే నేను నీకు బానిస అన్నది. ఇద్దరు ఇళ్ళకపోయారు. కద్రు వెంటనే తన పిల్లల్ని పిలిచింది, పాముల్ని. పిల్లల్లారా, నేను చిన్న పొరపాటు చేశాను. ఇవాళ పాలసముద్రం యొక్క తీరంలో మీ పెద్దమ్మతో షికారు చేస్తూ ఉండగా ఉచ్చైశ్రవం అనే గుర్రం అక్కడికి వచ్చింది. ఇంద్రుడి గుర్రం అది. అది ఆపాదమస్తకం తెల్లగా ఉంది. అంతా అవునంటే కాదండం నా లక్షణం చిన్నప్పటి నుంచి. పాలసముద్ర తీరంలో తెల్లని గుర్రం కనపడింది. నాకెందుకో నా లక్షణం కొద్దీ గుర్రం తోక నల్లగా ఉందని వాదించాను. అన్నాక ఆ మాట నిలబెట్టుకోవాలి. నేను మీ పెద్దమ్మతో వాదోపవాదాలు చేయటం వల్ల రేపు బానిసని కాబోతున్నా. నేను ఓడిపోవడం ఖాయం, నాకు తెలుసుగా, ఆ తోక తెల్లగానే ఉంది. రేపు నేను పందెంలో ఓడడం ఖాయం. మీ పెద్దమ్మ దగ్గర బానిసనైపోయి చేతులు కట్టుకుని ఏం పని చేయమంటావు అక్కయ్యో అని రోజు అడగవలసిన కర్మ నాకు పడుతుంది. నేను తట్టుకోలేను. మీరు పని చేయండి. నా పిల్లల్లో కొంతమంది పిల్లలు నల్ల త్రాచుపాములు. మీరు వెళ్ళి ఆ తోక చుట్టూ తల చుట్టుకుపోండి. మీరు చుట్టుకుంటే తోక నల్లగా కనపడుతుంది. మీ తలకాయ కనపడకుండా ఆ ఏకల్లో తలకాయని జాగ్రత్తగా పెట్టుకోండి. పైగా ఈ పాములకు లక్షణం ఉంది, వాళ్ళు ఎంత శరీరం కావాలంటే అంత శరీరం పెద్దది, శరీరాన్ని కావాలంటే సంక్షిప్తము చేసుకోగలరు, పెరగగలరు, తరగగలరు. సంక్షిప్త శరీరం, విశాల శరీరం రెండూ పొందగలరు. అందువల్ల మీ మహిమతో మీ శరీరమును సంక్షిప్తం చేసుకుని తలకాయ ఆ గుర్రపు తోక వెంట్రుకలలో దాచుకుని తోకని మాత్రం నల్లగా కనపడేలా చెయ్యండి.